అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పహల్గాం ఉగ్ర దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో మనందరికీ తెలిసిందే. దాడి పహల్గాం దాడి తర్వాత భారత ప్రభుత్వం కలు పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఇందులో భాగంగానే మన దేశంలో ఉన్న పాకిస్తానీయుల వీసాలను రద్దు చేస్తుంది. అలాగే మన దేశంలో ఉన్న పాకిస్తానీలు వెంటనే దేశం విడిచి వెళ్లిపోవాలని, లేని పక్షంలో వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కూడా పేర్కొంది. దీనికి సంబంధించి ఏప్రిల్ ఇరవై తొమ్మిది మంగళవారం చివరి తేదీగా గడువు విధించింది. అలాగే ముఖ్యంగా అక్రమదారులు, అక్రమ వలసదారులు, ఈ దాడి తర్వాత వలసదారుల పైన కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిఘా పెట్టింది. దీనికి సంబంధించి ఈరోజు గుజరాత్ లో కూడా గుజరాత్ లోని అహ్మదాబాద్ లో ఒక భారీ ఆపరేషన్ చేపట్టినట్టుగా కూడా మనకి తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి అంటే మన దేశంలో ఉన్న అక్రమ వలసదారులు, అలాగే ఈ రోజు చివరి తేదీ కాబట్టి మరి మన దేశంలో ఉన్న పాకిస్తానీలు దేశం విడిచి వెళ్లే చివరి రోజు కాబట్టి మరి ఎంతమంది ఇప్పటి వరకు దేశం విడిచి వెళ్ళిపోయారు? ఇప్పటి వరకు హైదరాబాద్ లో అయితే రెండు వందల ముప్పై మంది పాకిస్తానీలు ఉన్నట్లుగా మనకి అధికారిక లెక్క ఉంది. ఇది అధికారికంగా మాత్రమే, అనధికారికంగా అంటే ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ వీసాలతోని కూడా అక్రమంగా మన దేశంలోకి చొరబడిన వారు ఎంతమంది ఉన్నారు అని అయితే ఇప్పటి వరకు లెక్క అయితే తేలలేదు. దీనికి సంబంధించి అయితే ప్రత్యేక ఆపరేషన్స్ కూడా చేపడుతూ ఉంది కేంద్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మనకు అందిస్తారు ప్రేమ్, లైవ్ లో జాయిన్ అవుతూ ఉన్నారు. ప్రేమ్, సో ఇప్పటి వరకు మన దేశంలో మరి ఎంతమంది అక్రమ వలసదారులు ఉన్నారు అనేది అయితే లెక్కలేదు.
ఎస్ సిరి, ఇప్పుడు
బట్ అధికారిక లెక్క అయితే హైదరాబాద్ లో రెండు వందల ముప్పై మంది పాకిస్తానీలు ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ రోజు చివరి రోజు కావున మరి ఎంతమంది దేశం విడిచి వెళ్లారు, మరి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
సిరి ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ లో జరిగిన దాడి నేపథ్యంలో ఇండియా పాకిస్తాన్ మధ్య ఒక భీకరమైన వాతావరణం ఉందని చెప్పొచ్చు. అయితే పాకిస్తాన్ ఎత్తుగడలను చిత్తు చేయడమే కాకుండా ఇక్కడున్న పాకిస్తాన్ పౌరులను కూడా పాకిస్తాన్ ఇండియా నుంచి పాకిస్తాన్ పంపించేందుకు కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో అన్ని రాష్ట్రాలు కూడా అలర్ట్ అయిన పరిస్థితి ఉంది. అయితే మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో అధికారిక లెక్కల ప్రకారమే రెండు వందల ముప్పై మంది ఆ టెంపరవరీ వీసాల మీద హెల్త్ హెల్త్ కు సంబంధించిన ఇష్యూస్ కి సంబంధించి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంటున్నట్టుగా అయితే మనకు తెలుస్తుంది. అయితే వీరందరినీ ఆ ప్రభుత్వం పంపించేందుకు లీవ్ ఇండియా ప్రోగ్రామ్ అయితే ఒకటి తీసుకుంది. అయితే లీవ్ ఇండియా ప్రోగ్రామ్ కింద వీరందరికీ కూడా ఎవరైతే రెండు వందల ముప్పై మంది వీరున్నారో పాకిస్తాన్ పౌరసత్వం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నోటీసులు జారీ చేసింది. వీరందరూ కూడా ఇరవై తొమ్మిది వరకు అంటే ఇరవై ఏడు వరకు జనరల్ గా ఆ ఏదైతే టెంపరవరీ వీసాల మీద వచ్చిన వారందరినీ పంపించింది. ఎవరైతే అత్యవసరమైన హెల్త్ పరమైన ఇష్యూస్ మీద ఇక్కడ ఉన్నారో వారికి మరొక రెండు రోజులు గడువు పొడిగించి ఈ రోజు వరకు అంటే ఇరవై తొమ్మిది వరకు గడువు ఇచ్చింది. అయితే వీరందరికీ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటి వరకు ఈ రెండు వందల ముప్పై మందిలో కేవలం ఒక నలుగురు మాత్రమే, ఒక ఒక పురుషుడు మరో ముగ్గురు స్త్రీలు మాత్రమే ఇండియాను వదిలి పాకిస్తాన్ వెళ్ళారు. అయితే ఇంకా రిమైనింగ్ మొత్తం ఇక్కడే ఉన్నారు. అయితే భారతదేశానికి సంబంధించి ఇక్కడ ఎలాంటి పాక్ యాక్టివిటీస్ కానీ ఉగ్రవాదానికి సంబంధించిన మూలాలు కానీ ఉండొద్దనే ఒక ఆ సంకల్పంతోనే మోడీ ప్రభుత్వం ఈ యొక్క చర్యలకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే పాకిస్తాన్ కు సంబంధించిన వారు ఎవరున్నా కానీ వారి యొక్క వీసాలను రద్దు చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పటి వరకు కేవలం నలుగురు మాత్రమే, అంటే గడువు పూర్తవు పూర్తవడానికి మరొక ఆ నాలుగైదు గంటలు మాత్రమే ఉంది. కానీ ఇప్పటి వరకు కేవలం నలుగురు మాత్రమే దేశం విడిచిపోవటం, వారికి ప్రభుత్వం సలహాలు కూడా ఇచ్చింది ఎయిర్పోర్ట్ ద్వారా, లేదంటే ఆ వారంతా అటారీ బార్డర్ నుంచి దేశం విడిచిపోవాలని కూడా వారికి చెప్పింది. అయితే నలుగురు మాత్రమే పోయిరు. అధికారికంగా లెక్కల ప్రకారం చూస్తే దాదాపు రెండు వందల ఇరవై ఆరు మంది ఇంకా భారతదేశంలోనే ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రభుత్వం మొదటి నుంచి చెప్తున్న నేపథ్యంలో ఇరవై రెండున దాడి అయిన నేపథ్యంలో ఈ రోజు వరకు కూడా హెచ్చరికలు జారీ చేసింది. వీరందరూ కూడా దేశం విడిచిపోకుంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి కావచ్చు, అదేవిధంగా డీజీపీ కూడా దీనిపైన ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పటి వరకు నలుగురు మాత్రమే దేశం విడిచిపోయారు.
ప్రేమ్ ప్రేమ్ మరి ఇప్పటి వరకు అయితే నలుగురే దేశం విడిచి వెళ్ళినట్లుగా తెలుస్తోంది. మరి గడువు తేదీ ముగిసిన తర్వాత కూడా మన దేశంలో ఉన్న పాకిస్తానీయుల పరిస్థితి ఏంటి? అంటే ముందుగా చెప్పినట్టుగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఏమైనా తీసుకుంటారా, లేకపోతే గడువు పొడిగించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, క్షుణ్ణంగా పరిశీలిస్తుంది. ఏదైతే అంతర్జాతీయ విమానాశ్రయాల్లో పాకిస్తాన్ నుంచి వచ్చిన వారి డాటా మొత్తం ప్రభుత్వాలు కలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉన్న వారందరికీ నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో వారు ఎవరు కూడా ఇక్కడ నుంచి పోయేందుకు సంసిద్ధంగా సంసిద్ధత చూపించినట్టే. ఎందుకంటే ఇప్పటికి నలుగురే పోయిరంటే ఇంకొక రెండు వందల అరవై నాలుగు మంది ఆ దేశంలోనే ఉన్నట్లు, అంటే దేశం బార్డర్ విడిచిపోలేదు కనుక వారిపైన కఠిన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆల్రెడీ ప్రభుత్వం చెప్పింది. అయితే ఎలాంటి చర్యలు తీసుకుంటారు? వారందరినీ మెడలు బట్టి బయటికి పంపిస్తారా, లేదంటే ఇక్కడే కేసులు పెట్టి వారిపైన ఇన్వెస్టిగేషన్ ఏమైనా చేస్తారా, పాక్ మూలాలు ఏమైనా ఉన్నాయా, ఉగ్రవాద చర్యలకు పూనుకునే వారు ఏమైనా ఉన్నారా అనేది మాత్రం ఆ వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అది ఈ రోజు రాత్రి గడిస్తే రేపు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, పోలీస్ శాఖ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది మాత్రం ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సిరి,
ఓకే రైట్. అలాగే అక్రమ వలసదారుల గురించి మాట్లాడుకుంటే గనక దీనికి సంబంధించి అంటే వలస వచ్చిన వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెట్టింది కేంద్రం. అలాగే దీనికి సంబంధించి గుజరాత్ లోని అహ్మదాబాద్ లో ఒక భారీ ఆపరేషన్ చేపట్టినట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఇలా అక్రమంగా వలస వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళపై ఎలాంటి చర్యలు ఉంటాయి?
ఎస్, ప్రభుత్వం దేశవ్యాప్తంగా కూడా మోడీ సర్కార్ వీరిపైన ఉక్కుపాదం మోపుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆ తెలంగాణకు సంబంధించిన అంశానికి వస్తే రెండు వందల ముప్పై మంది అఫీషియల్ గా ఎలా ఉన్నారో, గుజరాత్ లో కూడా పోలీసులు పాకిస్తాన్ పౌరసత్వం ఉన్న వారి కోసం చేపట్టిన ఆపరేషన్ లో దాదాపు వేల మంది బంగ్లాదేశీయులు ఆ పోలీసులకు తారసపడ్డట్లుగా మనం చూస్తున్నాం. వెయ్యి మందికి పైగా పోలీసులకు పట్టుబడ్డారు. వారందరినీ పోలీసులు అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఎవరైతే గుజరాత్ కేంద్రంగా, గుజరాత్ కావచ్చు, అహ్మదాబాద్ కావచ్చు, అదే విధంగా ఆ గుజరాత్ లోని కొన్ని ప్రాంతాల్లో ఎవరైతే బార్డర్ పశ్చిమ బెంగాల్ నుంచి ఇండియాకు చొరబాటుదారులుగా వచ్చిన వారందరినీ కూడా ప్రభుత్వం వారిని ఇంట్రాగేషన్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు వారందరినీ కూడా దేశం విడిచి బంగ్లాదేశ్ కి పంపిస్తుంది. అందులో ఎంతమంది పాకిస్తానీలు ఉన్నారు అనే కోణంలో కూడా విచారిస్తుంది. మరీ ముఖ్యంగా ఎవరైతే గుజరాత్ కేంద్రంలో పెద్ద ఎత్తున భవనాలు కట్టుకొని ఇండ్లు నిర్మాణం చేసుకొని ఉన్నారో వారందరి ఇండ్లు కూడా జేసీబీలతోటి దాదాపు వందకు పైగా జేసీబీలతోటి గుజరాత్ లో వారి ఇండ్లను ధ్వంసం చేసే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. మనం చూడొచ్చు, దాదాపు వేల మందిని పోలీసులు అరెస్ట్ చేసి వారికి సంబంధించిన ఆ ఏదైతే నివాసాలు ఉంటాయో వారందరి వాటన్నిటిని కూడా ఆ కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు వీరందరూ కూడా నిందితులుగా పరిగణిస్తున్నారు. ఎందుకంటే వీరంతా డ్రగ్స్ అదే విధంగా హ్యూమన్ ట్రాఫికింగ్ లో నేరాలకు పాల్పడుతున్నట్లుగా కూడా పోలీసులు గమనించారు. అంటే బంగ్లాదేశ్ నుంచి ఇండియాకు వచ్చిన వీరంతా కూడా చిన్న చిన్న అంటే వ్యాపారాలు చేసుకునే వారిని మినహాయిస్తే మెజారిటీ పర్సన్స్ ఇందులో ఆ అక్రమంగా వ్యాపారాలు చేయడం, అదేవిధంగా డ్రగ్స్, హ్యూమన్ ట్రాఫికింగ్ ఆ వీటిపైననే ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్లుగా కూడా చూస్తున్నాం. వీరందరినీ కూడా arrest చేసి వీరందరినీ ఆ అక్కడికి పంపించి, అంటే వీరందరూ కూడా ఫోర్జరీ సంతకాలతోటి, అదేవిధంగా నకిలీ పత్రాలతోటి ఇండియాలోకి రావటం, అదేవిధంగా నకిలీ ఆధార్ ఆధార్ అదేవిధంగా ఇతర ధ్రువపత్రాలు దగ్గర పెట్టుకొని వీరందరూ కూడా ఇక్కడ జీవనం సాగిస్తున్న పరిస్థితి.
Right
అయితే పాకిస్తాన్ కి సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని పంపించడంతో పాటు బంగ్లాదేశీల పైన కూడా ప్రభుత్వం ఒక ఉక్కుపాదం మోపుతుందని తెలుస్తుంది. Siri.
right Prem, thank you, thanks for the details. So మొత్తంగా చూసుకుంటే కనుక ఈ రోజు మన దేశంలో ఉన్న పాకిస్తానీలు దేశం విడిచి వెళ్ళటానికి చివరి రోజు కావున ఇప్పటి వరకైతే నలుగురు పాకిస్తానీలు మాత్రమే దేశం విడిచి వెళ్లారు. మరి గడువు ఇంకొన్ని గంటల్లో ముగుస్తున్న నేపథ్యంలో మరి గడువు ముగిసిన తర్వాత ఇక్కడున్న వాళ్ళ ఇక్కడున్న పాకిస్తానీల పరిస్థితి ఏంటి? ముందుగా చెప్పినట్లుగా వారిపైన చట్టమైన చర్య చట్టపరంగా చర్యలు తీసుకుంటారా అనేది అయితే తెలియాల్సి ఉంది. ఇక మరోవైపు ఆ దేశంలో ఉన్న అక్రమ వలసదారుల పైన కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిఘా పెట్టింది. దేశం నలుమూలల కూడా అక్రమ వలసదారులు ఎవరెవరున్నారో కనిపెట్టి వారిని దేశం విడిచి వెళ్లిపోయేలా కూడా చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.